Vastu ప్రకారం ఫాలో అవ్వడం వల్ల చక్కటి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. చీపుర్ని పెట్టేటప్పుడు కూడా కొన్ని నియమాలు పాటించాలి. ఎక్కడ పడితే అక్కడ చీపుర్ని పెట్టకూడదు. దరిద్రం, ఇబ్బందులు వస్తాయి. లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇంట్లో దరిద్రం తిరిగే అవకాశం ఉంటుంది. అందుకని చీపురు విషయంలో ఈ తప్పులు చేయొద్దు. చీపుర్ని పెట్టేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కొనడానికి అమావాస్య, మంగళవారం, శనివారం, ఆదివారం మంచిది. సోమవారం శుక్లపక్షంలో చీపుర్ని కొనద్దు, అశుభం. ఒకవేళ ఈ రోజుల్లో కొంటే ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. చీపుర్ని వంటగదిలో పెట్టద్దు. ఎప్పుడూ కూడా దక్షిణ, పడమర దిశల మధ్య స్థలంలో ఉంచాలి. చీపుర్ని ఎప్పుడూ కూడా నిలబెట్టద్దు. ఎప్పుడూ కింద పడుకోబెట్టేయండి. ఈ నియమాలు పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. డబ్బుకి ఇబ్బందులుండవు. చీపుర్ని ఏ దిశలో ఉంచారో దాన్ని ఉపయోగించే దిశ కూడా చాలా ముఖ్యం. పశ్చిమం లేదా ఉత్తరం వైపు నుంచే తుడుచుకురావాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్త కుప్పలు పెడితే పేదరికం. చీపుర్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచండి. సాయంత్రం తర్వాత ఇంట్లో చీపుర్ని వాడటం మంచిది కాదు.